Welcome back to our channel Mallidi Vijaya diaries. ఈరోజు మీకు సింపుల్గా ఒక రెసిపీ చెప్తానండి, పొన్నగంటి కూరతో. అది మనకు చాలా రేరుగా వస్తూ ఉంటుంది. పప్పు పొన్నగంటి కూర ఫ్రై అండి. మనకు కావాల్సినవి ఒక పొన్నగంటి కూర కట్టండి, ఒక టమాటో, ఒక ఆనియన్ను, ఉడికించిన పెసరపప్పు అరసోళ్ళు, పొన్నగంటి కూర ఒక కట్ట, మనకి పోపుకి సరిపడా సామాన్లు, కొంచెం ఉప్పు, కారం, ఆయిల్, ఇవన్నీ కూడా మీరు రెడీ చేసుకోండి. సింపుల్గా మనం పెసరపప్పుని మరీ ఎక్కువ పేస్ట్లా కాకుండా కొంచెం ఉడికించి పెట్టుకోవాలండి పక్కన. అలాగే మనం ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఫస్ట్ పోపు సామాన్లు అందరికీ తెలిసినవే, వెల్లుల్లి, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి వేసి వేపిన తర్వాత ఒక ఉల్లిపాయ, ఆనియన్ కలిపి వేపేసేయండి బాగా. తర్వాత మనకి సరిపడినంత ఉప్పు, కారం, పసుపు ఒక ప్లేట్లోకి తీసుకోండి. పెసరపప్పు ఉడికించేటప్పుడు కూడా లైట్గా ఉప్పు వేసుకుని ఉడికించుకోండి. బాగా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకుని కొంచెం మగ్గించుకోవాలండి. చూసారు కదండి, బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మగ్గిపోయిన తర్వాత మనం శుభ్రం చేసుకున్న పొన్నగంటి కూరని వేసి బాగా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు పొన్నగంటి కూర కూడా బాగా మగ్గిపోయిందండి. మనం ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు ఉంది కదండి, బాగా పేస్ట్ అవ్వకూడదండి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. పెసరపప్పుని మనం ములగకూరలో వేసేసి బాగా ఫ్రై చేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. చూడండి, మొత్తం అంతా మిక్స్ అయ్యి అట్లాగా ఫ్రై చేసుకుంటే మనకి పెసరపప్పు పొన్నగంటి కూర ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. చక్కగా ఎంతో టేస్టీగా ఉండే ఫ్రైని ఒక్కసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అన్నంలోకి అండ్ చపాతీలోకి కూడా సూపర్ అండి.